సో ఈరోజు మనం childhood obesity గురించి తెలుసుకుందాము. సో చిన్న పిల్లలు ఈ మధ్య కాలంలో చాలా లావు అవుతున్నారనమాట. దీనివల్ల మనకి ఫ్యూచర్ ఇంపాక్ట్ ఉంటుందా? జనరల్ హెల్త్ మీద కానీ, లేకపోతే వాళ్ళకి ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ వస్తాయా అంటే డెఫినెట్లీ ఎస్. మనం ప్రేమ కొద్దీ లేదా గారాబం చేసే కొద్దీ వాళ్ళకి ఎక్కువ ఫుడ్ పెట్టి, వాళ్ళకి బయట నుంచి ఫుడ్ కావాలంటే అది తెచ్చి పెట్టేసి ఇలా చేయడం వల్ల వాళ్ళకి మనం నష్టమే కలిగిస్తున్నాము. ఈ మధ్య కాలంలో పిల్లలకి యాక్టివిటీ తగ్గిపోతోంది, వెయిట్ పెరుగుతుంది అండ్ ఫుడ్ ఇంటేక్ పెరుగుతుందన్నమాట. స్కూల్స్లో చాలా వరకు స్టడీస్ మీద ఫోకస్ చేయడం వల్ల వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండట్లేదు. ఎక్కువ కూర్చుని చదువుకోవడం, టైం అంతా హోంవర్క్స్ చేసుకోవడం వాటితోనే అయిపోతుంది. సో మనకి తెలిసిన చాలా సెలబ్రిటీస్ కూడా ఈ చైల్డ్హుడ్ ఒబేసిటీతో చాలా బాధపడ్డారు. దీనివల్ల ఏమవుతుందంటే చిన్న పిల్లలకి, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి తొందరగా పీరియడ్స్ రావడము, ఎర్లీ ప్యూబర్టీ అన్నమాట, పీసీఓడి ప్రాబ్లం పెరగడము, ఎగ్ క్వాలిటీ తగ్గిపోవడము, అబార్షన్స్ ఎక్కువ అవ్వడం ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా, థైరాయిడ్ ఇష్యూస్ రావడము, ఇవన్నీ జరుగుతోంది. అదే మగవాళ్ళలో ఏమవుతుందంటే వెయిట్ పెరగడం వల్ల వాళ్ళకి స్క్రోటల్ టెంపరేచర్ అంటే టెస్టిస్ జనరలీ చల్ల ప్రదేశంలో ఉండాలన్నమాట. అందుకే కొంచెం బాడీకి సెపరేట్గా ఉంటుంది. కానీ వెయిట్ పెరగడం వల్ల హీట్ ఎక్కువ జనరేట్ అయ్యి స్క్రోటల్ టెంపరేచర్ పెరుగుతోంది, స్పర్మ్ క్వాలిటీ తగ్గిపోతుంది, స్పర్మ్ నంబర్స్ తగ్గిపోతున్నాయి అన్నమాట. సో మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ పెట్టండి, జంక్ ఫుడ్ కంప్లీట్లీ అవాయిడ్ చేయండి.